హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ అనాథాశ్రమంలోన ఫంక్షన్కి అయితే జగదాత్రి, కౌశికి, యువరాజ్, నిషి అందరూ అంటే భరద్వాజ మరియు రేఖ అందరూ వచ్చేసి ఉంటారనమాట. అక్కడ జగదాత్రి వాళ్ళమ్మ అంటే కావ్య ఫోటో చూసేసి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా వాళ్ళందరూ వెనకాల నిలబడి ఉంటే జగదాత్రి మాత్రం ముందుకు వెళ్ళేసి వాళ్ళ అమ్మ ఫోటోకి పూలైతే సమర్పిస్తూ ఉంటుందన్నమాట. అలా పూలు వేస్తూ ఉంటే అప్పుడే భరద్వార వచ్చి భరద్వాజ వచ్చేసి, మీ అమ్మ కనుక ఇప్పుడు బ్రతికి ఉండింటే నువ్వు పోలీస్ అయ్యావు అనేసి తెలుసుకుని, అంటే పోలీస్ అయ్యావు కదా, పోలీస్ యూనిఫామ్ చూ చూసేసి మీ అమ్మ చాలా అంటే చాలా సంతోషపడి ఉండేదమ్మా, కానీ ఆ అదృష్టం లేకపోయింది కావ్యకి అనేసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే, నాన్న వెనకాల వాళ్ళందరూ ఉన్నారు వింటారు నాన్న, ఆపండి నాన్న అనేసి జగదాత్రి అయితే భయపడుతూ అంటూ ఉంటుందన్నమాట. ఈ మాటలు ఈ విషయం మొత్తం విన్న జగద ఇక్కడ వెనకాల నిషి మరియు కౌశికి అందరూ చాలా అంటే చాలా షాకింగ్గా వింటూ ఉంటారనమాట. అప్పుడే కౌశికి అయితే ఏమనుకుంటుంది అంటే, అంటే ఆ బాంబు పేలినప్పుడు నేను స్పృహ లేకున్నట్టు పడిపోయినప్పుడు వదిన వదిన అనేసి అంటూ ఉంటే అన్న అంటే అప్పుడు జేడి ఎందుకు నన్ను అలా పిలిచింది అనేసి నేను ఆలోచించడము, ఇప్పుడు మావయ్య గారు వచ్చేసి పోలీస్ అనడము, అంటే జేడి జగదాత్రి ఇద్దరు ఒకటే అనమాట. అంటే నా అనుమానమే నిజమన్నమాట, ఎందుకు జగదాత్రి ఇలా దాచిపెడుతుంది అనేసి కౌశికి అయితే ఆలోచనలో ఉంటుందన్నమాట. అప్పుడే యువరాజ్ అయితే ఏంటి జగదాత్రి జేడీనా పోలీసా అనేసి ఆశ్చర్యంగా వింటూ ఉంటాడనమాట. అప్పుడే జగదాత్రి అయితే ఏం మాట్లాడకుండా చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన జగదాత్రి జేడి అనేసి జేడీ కాదు అనేసి కేడి జేడి జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి ఎలా కవర్ చేయనున్నారు అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.